Hi hello friends, welcome to Vj studies. So ఇవాళ అయితే మనం new syllabus English 7th class అయితే కోడింగ్ చెప్పుకుందాం, పోయెట్స్ అలాగే ఆథర్స్ గురించి. Okay, new English 7th text book పేరు ఏంటంటే హనీ కోమ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫస్ట్ లెసన్ నేమ్ ఏంటి? 3 క్వశ్చన్స్. సో రచయిత ఎవరు? Leo Tolstoy. Leo Tolstoy అనే ఆయన చాలా టాల్గా ఉన్నాడంట. లియో చాలా టాల్గా ఉన్నాడు, కానీ ఏమయ్యా నువ్వెంత టాల్గా ఉంటే ఏంటి, నిన్ను ఒకటి కాదు 3 క్వశ్చన్స్ అడుగుతాం మేము అంటున్నారు. 3 క్వశ్చన్స్ లియో టాల్స్టాయ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోయం వచ్చి the squirrel. The squirrel poem poet ఎవరంటే మిల్డ్రెడ్ బోయర్స్ ఆర్మ్ స్ట్రాంగ్. ఇక్కడ స్క్విరల్ అనేది బౌల్లో చిన్న చిన్న నట్స్ పెట్టుకొని తింటోందనమాట. స్క్విరల్కి ఆర్మ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకంటే స్క్విరల్ ఆర్మ్స్తోనే కదా తన తిండి అన్నీ వెతికేది. కాబట్టి Mildred Bowers Armstrong the squirrel poet అనమాట. Next second lesson a gift of chappals. A gift of chappals lesson ఎవరు రాశారంటే వసంత సూర్య. సో ఫిబ్రవరి 14న ప్రపోజ్ చేసి వసంతకి సూర్య ప్రపోజ్ చేస్తే ఏమి గిఫ్ట్గా ఇచ్చింది? రిటర్న్ గిఫ్ట్ చెప్పల్స్ ఇచ్చిందంట. So a gift of chappals Vasantha Surya. Next the rebel poem ఎవరు పోయెట్ అంటే DJ Enright. DJ Enright. మామూలుగా రెబల్గా బిహేవ్ చేసేవాళ్ళు, మాస్గా బిహేవ్ చేసేవాళ్ళు ఏమంటారు? నేను ఏది చేస్తే అదే రైట్ అంటారు కదా. So DJ Enright, the rebel DJ Enright. Next third lesson. Third లెసన్కి వచ్చేసరికి Gopal and the hills of fish. ఇందుకి ఈ లెసన్కు సంబంధించి పోయెట్ అయితే ఏం లేదు, ఇది డిస్క్రిప్షన్లో ఉంటుంది, జస్ట్ పిక్చర్స్ రూపంలో ఉంటుంది, పోయెట్ అయితే లేదు. Poem the shed. The shed అనే పోయం వచ్చి పోయెట్ ఎవరంటే ఫ్రాంక్ ఫ్లిన్. ఇక్కడ మనకి పోయంలో స్టోరీలో ఏముంటుందంటే షెడ్లో ఒక గోస్ట్ ఉంటుంది అని ఒక బ్రదర్ వాళ్ళ తమ్ముడిని భయపెట్టడం జరుగుతుంది. సో ఆ విధంగా మనం కోడ్ రూపంలో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఫ్రాంక్ ఫ్లిన్ the shed, షెడ్లో గోస్ట్ ఉన్నప్పటికీ ఫ్రాంక్ ఫ్లిన్, ఫ్రాంక్గా నేను ఫ్లై ఎగురుకుంటూ వెళ్ళిపోతా అంటున్నాడు అనమాట ఇక్కడ Frank Flynn. The shed poem poet ఎవరంటే Frank Flynn. Next the ashes that made trees bloom. ఇది ఒక జపనీస్ టేల్ అనమాట, అంటే జపనీస్ యొక్క కథ ఇది తీసుకోవడం జరిగింది ఇక్కడ జపనీస్ నుంచి. ఆథర్ వచ్చేసరికి విలియం ఎలియట్ గ్రిఫీస్.
ఎక్కడైనా యాషెస్ అంటే ఏంటి? బూడిద. The ashes that made trees bloom. బూడిద ఎక్కడైనా ట్రీస్ని పువ్వులు పూచేటట్టు చేయగలుగుతుందా? వీలవుతుందా? ఏమయ్యా వీలవుతుందా? ఎల్లు ఎల్లు అంటున్నారు అనమాట. వీలవుతుందా అంటే విలియం ఎల్లు ఎల్లు Eliot, William Elliot Griffiths. The ashes that made trees bloom author ఎవరంటే విలియం ఎలియట్ గ్రిఫిత్స్. నెక్స్ట్ చివి పోయంకి పోయెట్ వచ్చేసరికి మైకెల్ రోసన్. మైకెల్ అనే ఆయన ఏం చేస్తున్నాడంట? రోసెస్ని చీవింగంలాగా నవిలి ఊసేస్తున్నాడంట. మైకెల్ రోసన్ అనే ఆయన ఏం చేస్తున్నాడు? రోసెస్ని చీవింగంలాగా నవిలి ఊసేస్తున్నాడు. ఓకే, చివి పోయెట్ వచ్చేసరికి Michael Rosen. Next fifth lesson quality. Quality అనే లెసన్కి ఆథర్ వచ్చేసరికి జాన్ గ్లాస్ వర్తి. జాన్ అనే ఆయన ఒక గ్లాస్ కొన్నాడనమాట. అది చాలా క్వాలిటీగా వర్తీగా ఉందన్నమాట. ఎవరిక్కడ గ్లాస్ కొనింది? జాన్ అనే ఆయన. అది ఎలా ఉంది? చాలా క్వాలిటీగా వర్తీగా ఉంది. సో క్వాలిటీ అనేసరికి జాన్ గ్లాస్ వర్తి గుర్తుపెట్టుకోండి. Next poem trees. Trees అనే పోయంకి పోయెట్ వచ్చేసరికి సిర్లే బేవర్. సిర్లే బేవర్. మామూలుగా ఎవరైనా మనకి చెట్టు ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కేస్తామా మనము? ఎక్కలేము. దానికి చాలా బ్రేవ్ అంటే ధైర్యం కావాలన్నమాట. ఇక్కడ చెట్లు ఎక్కడానికి ఎవరికి చాలా బ్రేవ్ ధైర్యం ఉంది అంటే షిర్లే. ఓకే, షిర్లే బేవర్ ట్రీస్ ఇలా అసోసియేట్ చేసుకోండి. Next sixth lesson expert detectives. ఇక్కడ ఆథర్ వచ్చేసరికి శారదా ద్వివేద్. ఈ లెసన్ని the broken flute అనే కాన్సెప్ట్ నుంచి తీసుకోవడం జరిగింది. దీన్ని మనం కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలంటే శారద అనే ఆవిడ చాలా ఎక్స్పర్ట్ అంటాయి దేంట్లో? ఫ్లూట్ వాయించడంలో. ఎంత ఎక్స్పర్ట్ అంటే బ్రోకెన్ ఫ్లూట్, విరిగిపోయిన ఫ్లూట్ను కూడా ఆమె చాలా బాగా వాయిస్తుందంట. So expert detectives Sharada the broken flute నుంచి తీసుకోవడం జరిగింది. Next mystery of the talking fan పోయంకి poet వచ్చేసరికి మాడ్ రూబిన్ లేదంటే మేడ్ రూబిన్. ఇది మనకి కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవడానికి సింపుల్గా జస్ట్ కోడింగ్ కోసం మాత్రమే. ఏమయ్యా ఎక్కడన్నా ఫ్యాన్ ఎక్కడన్నా మాట్లాడుతుందా? ఇక్కడ ఏమంటున్నారు? Mystery of the talking fan. Talking fan అంట. ఫ్యాన్ ఎక్కడన్నా మాట్లాడుతుందా? మాట్లాడదు. మళ్ళీ అది పెద్ద మిస్టరీ అంట. మేమన్నా మ్యాడ్గా పిచ్చోళ్ళ కనిపిస్తున్నావా? ఎల్లు రూబిన్, పిచ్చి పిచ్చి మాట్లాడి చెప్పొద్దు, ఫ్యాన్ ఎడా మాట్లాడద్దు, వెళ్ళు ఎల్లు రూబిన్ అంటున్నారు అనమాట. Mad Rubin. Okay, mad Rubin, mystery of the talking fan. Next seventh లెసన్కి వచ్చేసరికి The invention of Vita Wonk. ఈ లెసన్కి ఆథర్ వచ్చేసరికి రోల్డ్ దహల్. రోల్డ్ దహల్ అనమాట. రోల్డ్ దహల్ ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే Charlie and the great glass elevator అనే కాన్సెప్ట్ నుంచి తీసుకోవడం జరిగింది. దీని కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవడానికి ఇన్వెన్షన్స్ అంటే ఏంటి? మామూలుగా ఏదైనా కొత్త కొత్త విషయాలను కనుక్కోవడాన్ని ఇన్వెన్షన్ అంటారు. ఇక్కడ వీటా ఓంక్ అనే ఆయన రోల్డ్ గోల్డ్ని కనుక్కున్నాడంట. సో అలా గుర్తుపెట్టుకోండి, జస్ట్ కోడింగ్ కోసం మాత్రమే. The invention of Vita Wonk. ఏం కనుక్కున్నాడు వీటా ఓంక్ అనే ఆయన? Rolled gold. So rolled ఆటోమేటిక్గా గుర్తు వస్తే ఆప్షన్స్లో మనం రోల్డ్ దహల్ అనేది పెట్టేయచ్చు అనమాట. Next dad the cat and the tree పోయంకి poet ఎవరంటే కిట్ రైట్. మామూలుగా మనం ఇంగ్లీష్లో క్యాట్ పిల్లల్ని ఏమంటామండి? కిట్టెన్స్ అంటాం, అవునా కదా? పిల్లి పిల్లల్ని ఏమంటాము? కిట్టెన్స్ అంటాం. సో ఇక్కడ అంటున్నమాట, డాడు ఒక క్యాట్ని ఇలా అంటున్నాడు, కిట్ సిట్ రైట్ అంటున్నాం కదా మనం చిన్నపిల్లల్ని అంటున్నాం, అట్లా కిట్ రైట్ అలా గుర్తుపెట్టుకోండి. Dad the cat and the tree పోయంకి poet వచ్చేసరికి Kit Wright. Next garden snake. Garden snake పోయంకి poet వచ్చేసరికి మరియల్ ఎల్ సొన్నే. మరియల్ ఎల్ సొన్నే మామూలుగా తమిళియన్స్ అంటారు కదా, సొన్న ఎన్న సొన్నే సొన్నే అంటా ఉంటారు కదా, ఏం చెప్పు చెప్పు అంటున్నారు. ఇక్కడ అంటున్నారు అనమాట, నీకు ఎన్నిసార్లు చెప్పేది ఆ గార్డెన్లోకి పోవద్దని, స్నేక్ ఉందని అని ఎవరు చెప్తున్నారు? మరియల్. ఎన్న సొన్నే సొన్నే, గార్డెన్లో స్నేక్ ఉందని ఎన్నిసార్లు చెప్పాలి పోవద్దని? Garden snake. So Mariel L Sonne. Next eighth లెసన్కి వచ్చేసరికి a home page to our brave soldiers. ఇక్కడ అయితే మనకి ఆథర్ ఎవరు లేరండి. సో జస్ట్ that lesson name మనకి లెసన్ 7th క్లాస్లో ఇది ఉంది. ఒకవేళ బిట్ ఇలా కూడా అడగచ్చు, కింద ఇచ్చిన ఈ లెసన్ ఏ క్లాస్లో ఉంది అని అడిగినప్పుడు మనకు లెసన్ నేమ్ తెలియాలి కదా, అందుకని మెన్షన్ చేసాం ఇక్కడ. నెక్స్ట్ మిడో సర్ప్రైజెస్ పోయంకి పోయెట్ వచ్చేసరికి లోయిస్ బ్రాండెడ్ ఫిలిప్స్. మామూలుగా మీరు చూసుంటారు ఫిలిప్స్ బల్బ్స్ అనేటివి చాలా బ్రాండెడ్ అనమాట. సో ఫిలిప్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తూ ప్రజలను ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తూ ఉంటారనమాట. So Louis branded Philips meadow surprises అనే పోయంకి పోయెట్ వచ్చేసరికి లోయిస్ బ్రాండెడ్ ఫిలిప్స్. ఫిలిప్స్ అనే కంపెనీ వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. Meadow surprises, Louis branded Philips. Okay, last final busy world. ఇది మనకి జస్ట్ కింద సపరేట్గా సైడ్లో ఇచ్చారు. బిజీ వరల్డ్ అనే పోయంకి పోయెట్ వచ్చేసరికి ఫ్రాన్సస్ గోర్మన్ రిస్సర్.
Busy world. ఇంత బిజీ వరల్డ్లో ఫ్రాన్సెస్ చాలా ఘోరంగా రిస్సర్గా ఫీల్ అవుతున్నారనమాట. బిజీ వరల్డ్, ఏందిరా ఈ ప్రపంచం ఇంత బిజీగా ఉందని చాలా ఘోరంగా ఫీల్ అవుతున్నారంట ఫ్రాన్సెస్ గోర్మన్ రిస్సర్. సో ఇదండి ఓవరాల్గా ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్ మాకు తెలియజేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసినట్లయితే నెక్స్ట్ ఇంకా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కోడింగ్ చేయడానికి మాకు చాలా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Okay friends, thank you.